Hi hello, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను fruit kesari. మామూలు kesari టేస్ట్ చేసి ఉంటాం కానీ మనం fruit kesari అయితే టేస్ట్ చేసి ఉన్నాము. ముందుగా ఏంటంటే గీ వేసుకొని అందులో అయితే క్యాష్యూస్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాష్యూస్ అనేవి ఫ్రై అయ్యాక ఇందులో ఫ్రూట్స్ అనేవి వేసుకోవాలి. మేమైతే గ్రేప్స్, పైనాపిల్, యాపిల్ అయితే వేసుకున్నాము. ఫ్రూట్స్ వేసుకున్నాక ఫ్రూట్స్ అనేవి బాగా గీలో అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గీలో పచ్చివాసన పోయేంతవరకు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఏంటంటే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని వాటర్లో ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ మేము ఏంటంటే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసాము. ఇలా ఇందులో అలానే పైనాపిల్ ఎసెన్స్ అనేది మిక్స్ చేస్తున్నాము. ఈ వాటర్ అనేవి బాగా బాయిల్ అయ్యాక ఇందులో ఏంటంటే బొంబాయి రవ్వని 5 kgs Bombay రవ్వని మేమైతే ఆయిల్ వేసి అయితే మిక్స్ చేసుకున్నాము. ఇందులో ఒకరు వేస్తూ ఒకరు కలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఉండలు కట్టకుండా అయితే ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కలపడం వల్ల ఏంటంటే మనకి లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా నీట్గా అయితే వస్తుంది. ఆల్మోస్ట్ మొత్తం రవ్వనైతే ఇలా అయితే వేసేసేసి బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాము. ఇదేంటంటే మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. మిక్స్ చేయకపోతే ఇది ఏంటంటే మనకి ఉండలు కట్టేస్తుంది. ఇలా అంతా రవ్వ వేసి మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక 1 kg గీ అయితే వేసుకుంటున్నాము. గీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే 5 kgs రవ్వకి మేమైతే 10 kgs sugar అయితే వేస్తున్నాము. రవ్వ అనేది కొంచెం మనకి బాగా దగ్గరకు వచ్చాక ఏంటంటే షుగర్ వేసుకోవాలి. షుగర్ వేస్తూ కలుపుతూ అయితే ఉండాలి. క్వాంటిటీ అనేది ఎక్కువ కాబట్టి మేము 2 or 3 times ఏంటంటే కొంచెం కొంచెం వేస్తూ అయితే షుగర్ అయితే మిక్స్ చేసుకున్నాము. షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. ఇంకంతేనండి, రెడీ అయిపోయింది మన fruit kesari. ఎంతసేపు అలానే చూస్తారు? మీరు ట్రై చేసి రెసిపీ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. Thanks for watching.